నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం పుల్లల చెరువు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మన రైతు సోదరుడు నాగయ్య గారు, ఇప్పుడు ఇంకా మిగిలిన వీళ్ళు రైతులందరూ కూడా మన నికితా ఆయిల్స్ వాడటం జరిగింది. ఇక్కడ ఇప్పుడు మన నాగయ్య గారి తోటలో ఉన్నాము. నాగయ్య గారు, ఇది మూడో సంవత్సరం, ఎన్నో సంవత్సరం మీరు వాడబట్టి?
ఇది మూడో సంవత్సరం.
మూడో సంవత్సరం. ఇప్పుడైతే ఈ తోటలో ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఇప్పుడు మన మందులు ఎలా పనిచేస్తున్నాయి అనే దాని గురించి తెలుసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు మనం రైతుతో మాట్లాడదాం. నమస్తే నాగయ్య గారు, బాగున్నారా?
నమస్తే, బాగున్నాను.
ఇప్పుడు ఈ తోట ఎన్ని ఎకరాలు ఇది?
2 ఎకరాలు.
2 ఎకరాలు. ఏం వెరైటీ వేసినవి ఇది?
తేజ యశస్విని.
తేజ సెగ్మెంట్లో యశస్విని సీడు.
యశస్విని
ఇప్పుడు ఎన్ని రోజులు ఉంది ఈ తోటకు వయసు అటు ఇటుగా?
70 రోజులు
60 నుంచి 70 రోజుల మధ్యలో ఉంది.
మధ్య.
ఇప్పుడు కాపు కానీ పైన వచ్చే లాకులు కానీ ఎట్లా ఉందంటావు? ముడత ఏంది నీ అనుభవం చెప్పు.
ముడత బుడత ఏం లేదన్న, ముడత ఏం లేదు, బ్రహ్మాండంగా ఉంది. లేకపోతే ఇప్పుడు కొట్లో మందులకి ఈ మందులకి తేడా. కొట్లో మందులు కొట్టిన కొమ్మ తెగులు ఉంది, మన దానికి కొమ్మ తెగులు లేదు.
కొమ్మ తెగులు. ఓకే. ఈ మంచు వాతావరణంలో ఫంగస్ ఎక్కువయ్యి, thegullu ఎక్కువయ్యి, కాయకుళ్ళుడు, కొమ్మ కుళ్ళుడు, కాయ మచ్చ, ఆకు మచ్చ ఇట్లాంటివన్నీ వస్తుంటాయి. ఇప్పుడు మన నికితా ఆయిల్స్ క్రమం తప్పకుండా వాడిన పొలాలలో అది ఎక్కడన్నా ఉంటే కొద్దిగా ఉంటుంది, అది ఇంత పెద్ద చేలల్లో ఎక్కడన్నా ప్రాబ్లం ఉంటుంది, కానీ మేజర్గా అయితే మాత్రం ఆ ప్రాబ్లమ్స్ ఉండవు. ఇప్పుడు ఈ తోటలో కూడా మనం చూస్తే ఇప్పుడు దాకా మేము ఆ నుంచి ఇక్కడ దాకా చూసుకుంటా వచ్చాం, ఎక్కడా కూడా కాయ కుళ్ళిపోవటం కానీ కొమ్మ కుళ్ళుడు కానీ ఏం లేదు. ఇవాళ మీరందరూ ఆ నుంచి ఇక్కడ దాకా వచ్చింది కదన్నా,
ఏ మాట
వచ్చామండి, వచ్చాము.
మీరు ఏమైనా కనబడుతుందా మీకు కొమ్మ కుళ్ళుడు కానీ కాయ కుళ్ళుడు కానీ?
ఏం లేదు,
ఏం మాట.
అదే ఇప్పుడు పక్కన బయట షాపుల్లో కెమికల్స్ వాడిన పొలాలలో లైన్కు చూస్తే మీరు ఒక 4-5 చెట్లకు ఒక చోట ఏదో ఒకటి కాయకుళ్ళుడు కానీ కొమ్మ కుళ్ళుడు కానీ కనబడుతూనే ఉంది.
కనపడుతూనే ఉంటుంది.
ఇప్పుడు మీ ఊర్లో కూడా ఉన్నాయి కదా కెమికల్స్ వాడినవి, కొమ్మ కుళ్ళుడు ఎట్టుంది ఇప్పుడు?
ఉన్నాయి, చాలా చోట్ల ఉన్నాయి.
కొమ్మ కుళ్ళుడు, కొమ్మ తెగులు మామూలు రాలేదు.
మా ఊర్లో చాలా మంది కొట్టారు వాళ్ళు.
ఫుల్ ఒక చెట్టు నిలువుగా ఎండిపోతుంది,
2-3 సార్లు వాడారు ఫంగిసైడ్.
ఎండిపోతుంది మొత్తం.
ఎండిపోతుంది.
ఇప్పుడు మనం ఈ చేలో ఎక్కడన్నా ప్రాబ్లం ఉందా నీకు?
ఈ ఒక్క చెట్టు కానీ
లేదు,
ఎక్కడా లేదు.
లేదు.
ఇప్పుడు నువ్వు 3 సంవత్సరాల నుంచి వాడుతున్నావు. ఇప్పుడు ఈ మందులు బాగోపోతే నువ్వు ఇన్ని సంవత్సరాలు కంటిన్యూ చేస్తావా?
అసలు ఈ కంటిన్యూ బ్రహ్మాండంగా ఉన్నా. ఈ మందులు వాడకుండా మేము ఆడికే వస్తుంటే హైదరాబాద్ వచ్చి తీసుకుపోతాం కంపల్సరీగా.
హైదరాబాద్ వచ్చి తీసాపోతుండ్రు. ఇప్పుడు నిన్ను చూసి మీ ఊర్లో ఎంతమంది వాడుతూనే ఉన్నారు కదా,
వాడుతున్నారు ఒక ఐదారుగురు మొత్తం 10 మంది అనక తయారైంది.
10 మంది దాకా వాడుతూనే ఉన్నారు. ఇది ఇప్పుడు మన నికితా ఆయిల్స్కి బయట కెమికల్స్కి తేడా చూస్తే రోగాలు అనేవి దగ్గరకు రానియదు. మన ఆయిల్లో ఉండేది ఏంది, రోగ నిరోధక శక్తి ఉంటుంది. దాంతోపాటు ఇమ్యూనిటీ పవర్ పెరిగిద్ది.
ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది.
అందుకని చెట్టు బలంగా ఆరోగ్యంగా పెరిగిద్ది. చిన్న చిన్న రోగాలని దోమల్ని చేలోకి రానియదు కాబట్టి చేను ఆరోగ్యంగా ఉంటుంది ఎప్పుడు చూసినా కూడా. ఇది
ఇంతవరకు నేను ఒక్కసారి కానీ మన కొట్లలో మందు ఏం కొట్టలే, మొత్తం మన నికితా మొత్తం
మొత్తం నికితా ఆయిల్సే కొట్టినావు.
మిగతా
ఫస్ట్ కాంచి దీనికి మొత్తం నేను
ఇప్పుడు ఓవరాల్గా చూస్తే ఈ చేలో కొమ్మ కుళ్ళుడు కానీ కాయ కుళ్ళుడు కానీ అట్లాంటివి ఏం లేవు. చాలా బాగుంది, హెల్దీగా ఉంది. మన నికితా ఆయిల్స్ గురించి మీరు ఏమనుకుంటున్నారు ఒకసారి చెప్పండి. ఇప్పుడు 3 సంవత్సరాలు వాడినావు కాబట్టి ఇప్పుడు పాడైపోయిన చేను కూడా మనం లాస్ట్లో తిప్పడం జరిగింది కదా.
అసలు ఎక్సలెంట్ అన్న. తిప్పటం జరిగింది. ఇప్పుడు బొబ్బరు వచ్చి ఇసిపెట్టినాను చేను. ఇసిపెడితే నువ్వు అది మందు పంపించినావు,
అప్పుడు వచ్చి ఒకరోజు సాయంత్రం ఈ టైంలోనే
నువ్వు నైటు
సాయంత్రం పూట వచ్చి
వచ్చి చూసా.
వచ్చి చూసినావు. నేను మందు పంపిస్తాను, దాన్ని కొట్టి చూడు, నువ్వు కాయలు కోసుకుంటావు అన్నావు. నేను మందు పంపించాను, నేను కొట్టినా లాస్ట్ కోత ఒక్కటే కోత 15 క్వింటాలు అయినాయి. అసలు చేను ఇసిపెట్టింది నేను.
నీకు అప్పుడు ఏంది 2 ట్రిప్పులు ఏం కొట్టమని చెప్పినా నీకు అది.
2 టిప్పులు నేను ఒక్క టిప్పే కొట్టినా,
ఒక టిప్ తోటే 15 కిలో
మొత్తం వచ్చిందంతా కూడా నీకు సెట్ అయిపోయింది
సెట్
అయిపోయింది,
కాపు.
అయిపోయి ఒక కొద్దిగా కొమ్మ జాగింది అంత పొడుగున, అంటే బొబ్బరితోటి కొద్దిగా ఇచ్చుకుంది, సాగింది, తోటి
ఆ పైన వచ్చిన కాపు అంతా నిలబడ్డది.
నిలబడిపోయింది.
నిలబడింది, సెట్ అయిపోయి ఒక 15 క్వింటాలు
15 క్వింటాలు కోసుకోవడం జరిగింది. ఇప్పుడు నీకు ఆ టైంలో ముందటేడు కదా అది, నిరుడు కాకుండా ముందటేడు.
కోసుకోవటం జరిగింది. నేను ముందటేడు బాగుంది రేటు 15 క్వింటాలు.
అప్పుడు రేటు కూడా నీకు బాగుంది కదా 15 క్వింటాలు అంటే. సో ఇవాళ మనం పొలాలలోకి వచ్చాము అంటే కంపల్సరీ రైతుకి ఏదన్నా సమస్య ఉంటే దానికి మామూలుగా పరిష్కారం ఆ మార్గం అన్నీ చెప్పడం జరిగిద్ది. వాళ్ళకి ఇంకేదన్నా వేరే మందులు కూడా చెప్పడం కూడా జరిగిద్ది. మన నికితా ఆయిల్స్లో కూడా చాలా వెరైటీలు ఉన్నాయి. ఇప్పుడు చాలామందికి తెలియక oils ఇట్లాగేదో వాళ్ళకి తెలిసిన మటుకే కొట్టుకుంటుంటారు. మనం చేను చూస్తే దానికి ఇంకేదన్నా కొత్తగా కూడా ఇవ్వటం జరిగిద్ది.
అదేలా
అది అలాగే మన నాగయ్యకి పాడైపోయిన చేను కూడా, బొబ్బరు వచ్చిన చేను కూడా తిప్పడం జరిగింది ముందటేడు. ఇప్పుడు ఈ సంవత్సరం అయితే ఏం ఇబ్బంది లేదు, తోట అంతా బాగానే ఉంది, కాపు వచ్చింది, పూతలు కూడా బ్రహ్మాండంగా వచ్చినాయి.
అదొకటి అన్న విషయం. ఇయ్యే మందులు వాడితే ఇప్పుడు 3 సంవత్సరాలు మేము చేస్తున్నాం కదా, ఇయ్యే మందులు వాడితే మనకి చెట్టుకు కానీ ఎటువంటి జబ్బు రాదు,
రాదు.
రాదు, నీట్గా వస్తుంది.
బాగా నీట్గా వస్తుంది. అదే మందులు వాడితే అంటే భూమిలో గుంట అప్పిషము ఇదే మందులు వాడుతున్నాం కాబట్టి మనకి భూమికి ఏ ఇబ్బంది
డే వన్ నుంచి ఫస్ట్ మొక్క వేసిన దగ్గర నుంచి డే వన్ నుంచి
ఇబ్బంది ఉండదు, భూమికి కూడా
ఉందో
ఇబ్బంది కూడా, ఆ భూమికి
ఇబ్బంది ఉండదు,
బాగా నీట్గా వస్తుంది అంటారు చెట్లు
ఇబ్బంది కూడా ఉండదు.
నీట్గా వస్తుంది చెట్టు, కాపు కూడా బాగానే వస్తుంది కదా.
బ్రహ్మాండంగా. అది బాగానే వస్తుంది. ఇప్పుడు సుమారు 10 సంవత్సరాల నుంచి ఇంకేరా పైరు వేయలే నేను, మొత్తం మిరవదోటే.
ఏరియా పైరేలా ఇది 10 సంవత్సరాల నుంచి మిరప తోట కంటిన్యూస్గా అయినా కూడా
కంటిన్యూస్గా
ఇది వరకు అది దీనివల్ల ఇది భూమిలోకి బాగా ఎరువు వస్తుంది కానీ బాగా తీసుకుంటుంది.
ఇంత ఆరోగ్యంగా ఉందంటే అసలు ఎట్లా సాధ్యమైద్ది?
అది ఒకటి. నువ్వు గులకల ప్యాకెట్లో లేవు పచ్చ ఇచ్చినావు చూడు, మందులు కలుపుకునేమని, అవి కానీ
అవును అవును. ఈ రూట్ పవర్ ప్యాకెట్లు.
ఫ్రూట్ ప్యాకెట్
ఒక టిప్ వేసిన.
ఓకే, అందుకనే హెల్దీగా ఉంది చేను.
అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం.
ఇది మన నికితా ఆయిల్స్ మనం ఇచ్చిన గైడెన్స్, రైతు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎవరైతే కరెక్ట్గా చేశారో, మనం చెప్పింది చెప్పినట్టుగా జాగ్రత్తలు పాటించి చేసిన ప్రతి చేను కూడా ఎక్సలెంట్గా ఉందని చెప్పి కూడా నేను ఈరోజు మీకు చెప్పడం జరుగుతుంది. పైగా ఇప్పుడు మన ఈ చేనే దానికి నిదర్శనం కూడా. ఒకసారి ఈ చేను చూస్తే 10 సంవత్సరాల నుంచి ఇది మిరపతోటే వేస్తుంది ఈ చేను. మనం భూమి శుద్ధి చేసేటప్పటి నుంచి వీళ్ళకి అన్ని చెప్పడం జరిగింది.
మళ్ళీ నేను ఎరువు బొరువు కానీ దోలేదు లేదా, నేను ఇంతవరకు ఒక టిప్పు కానీ ఎరువు దోలింది చాలా ఏ ఏం దోలే.
ఎరువు కూడా తోలలేదు, ఏది గేదెల ఎరువు కానీ ఆవు ఎరువు కానీ ఏం తోల, ఓన్లీ దీనికి బలం మందులు మన నికితా మందులు ఇంకంతే.
మిగతా మందులు అవి ఈ మిగతా మందులు వాడితేనే అవి కొద్దిగా నీళ్ళు భూమిలోకి పోతాయి మొక్కలు. అప్పుడు అసలు దాని ఆరోగ్యం బ్రహ్మాండం
ఓకే, ఆరోగ్యంగా వస్తుంది,
మనకు అర్థమవుతుంది,
సూపర్గా ఉంటుంది, బాగుంటుంది
వేరు వ్యవస్థ కూడా పటిష్టంగా పెరుగుతుంది.
పరిశ్రమ పెరుగుతుంది.
ఇది రైతు సోదరులారా, మీరందరూ కూడా మన నికితా ఆయిల్స్ వాడుకోవటానికి ఎటువంటి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. మీరు గుండె మీద చేసుకొని వాడుకోవచ్చు. కొత్త పాత అనేది ఏం లేదు. ఒక్కసారి కొట్టుకొని చూసుకోండి, మీకు ఏదైనా డౌట్ ఉంటే. ఇవాళ ఊర్లో మన రాంబాబు అన్నాడు, ఇటా రాంబాబు, ఇప్పుడు వీళ్ళ నాన్నగారు అసలు ఏ మందు కొత్త మందు ఏదన్నా వస్తే ఏ మందులు అయ్యి మా తెలియదు వద్దులే అయ్యి అని అసలు నమ్మడు.
నమ్మడు.
అలాంటిది ఇప్పుడు మన మందుల మీద మీ నాన్న అభిప్రాయం ఏంది చెప్పు. ఇప్పుడు 2 రౌండ్లు కొట్టిండ్రు కదా ఇలా కాడ తీసుకోండి మీరు. ఇప్పుడు మీ నాన్న అభిప్రాయం ఏంది చెప్పు.
కొట్టాము. మళ్ళా ఏ మందులు కొట్టాలా, చేను కాపు రావట్లేదు.
అని నన్ను 4 తడవలు అడిగి, నన్ను
4-5 సార్లు అడిగిండు.
పోదామని
4 తడవలు అడుగు పోదాము అంటే కొంతకాడు ఉన్నాయి, అంత దూరం పోవాల్సిన పని లేదు, కొంతకాడు ఉన్నాయి అని చెప్పిన. మొన్న మేము
హైదరాబాద్ పోయే పని లేదు.
మా బాబాయ్ సామాన్యంగా నమ్మడు, ఒకసారి చేయండి నన్ను చూసింది కాబట్టి నమ్మింది కాబట్టి ఇంకా అవే వాడుతాడు.
ఇప్పుడు మీ నాన్నకి ఈ మందుల మీద నమ్మకం కుదిరింది.
గ్రోతింగ్ బాగానే వస్తుంది చేను, నమ్మకం బాగానే.
అట్లాగా ఏ ఊరు పోయినా కూడా అంటే నమ్మనోళ్ళు ఒక్కసారి ఇప్పుడు నువ్వు కొట్లో మందు అయినా వాడాల్సిందే ఏదో ఒకటి. ఇప్పుడు 1600 మంది డోసు ఒకసారి కొట్టి చూడండి. అలా కొట్లో పోతే నీకు ముడతకి, పురుగుకి, దోమకని, గ్రోత్ కని, అటు అని ఇటు అని చెప్పి 3-4 రకాలు రాస్తారు.
సపరేట్. ప్రతి సపరేట్గా మిక్సింగ్ మళ్ళీ డైలీ 4 రోజులకి ఒకసారి కొట్టాలా, ఇదేంటంటే ఒకసారి
అవన్నీ తీసి పక్కన పెట్టండి. ఇది ఒకటే మందు, ఇది ఒకటే మందు.
ఇదే
కొడితే
అనుమానం ఎవరన్నా ఉంటే వాడదామా వద్దా అనుమానం ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే 1-2 రౌండ్లు కొట్టుకొని చూసుకోండి. మీకు నచ్చింది బాగుందంటే కొట్టండి. ఈ మందులు కొట్టడం వల్ల అయితే మాత్రం పాడైపోతుంది తోట.
తోట బాగానే వస్తుంది.
మళ్ళీ
తర్వాత మీకే నమ్మకం కుదిరిద్ది, వాడుకోవచ్చు.
మళ్ళీ వీళ్ళ పక్కన వీళ్ళ మామ ఉన్నాడు. వాళ్ళ మామ అప్పుడు నేను మిస్ అయిపోతేనే నన్ను అడిగిండు, నాకు కానీ ఆ మందులు ఉంటే ఉండే మామ పలానా కుంటకాడ పోయి తెచ్చుకుందాం పోతాను కొట్లో మందులు వాడు.
దాని కాదు, నాదే ఇంకొక ఎకరం ఉందే. అంటే వాళ్ళు ఇప్పుడు దాకా కొట్లో మందులు ఆడారు.
ఓకే,
వీళ్ళు కొట్టినాక వీళ్ళ చేను పక్కనే
ఇప్పుడు నా కొట్టుకున్నాక నా చేను పక్క రెండు కాడిగట్టాడు.
కాడు కట్టే కదా.
కాడిగట్టి అవి చూసినాక
నా చూసుకున్నాక మందులు నేను కూడా 2 టిప్పులు తెచ్చుకుంటాను కాపుకో వాటికి అని అడిగిండు.
వాడుకోవాలి.
అడిగితే మరి వాళ్ళని అడగాలి, ఇప్పుడు వాడచ్చా వాడకూడదని వాళ్ళని అడగాల అని చెప్పి.
ఏం ఇబ్బంది లేదు. ఇప్పుడు ఫస్ట్ కా నుంచి వాడుకుంటే పెట్టుబడి తగ్గిద్ది.
అదేలే
ఇవాళ రైతు సోదరులందరికీ ఒక ముఖ్యమైన విషయం నేను చెప్తా వినండి. ఇప్పుడు మన నికితా ఆయిల్స్ ఇప్పుడు 70-80 రోజులు దాటిన కాడి నుంచి వస్తే డోసుకి 1600 పడిద్ది. పైన ఎర్రనల్లి కానీ దానికని దీనికని ఎక్స్ట్రా పడతా ఉంటాయి మందులు. అదే మీరు మొక్కలు వేసిన 10 రోజుల కాడి నుంచి వాడుకుంటే ఒక ఎకరం డోసు 2 ఎకరాలకు కొట్టుకోవచ్చు. అప్పుడు ఇంకా అడిషనల్గా వేరే మందు ఏం కలపాల్సిన పని లేదు దాంట్లో.
తెగులు ప్రభావం ఎక్కువ ఉండదు, వాడాల్సిన అవసరం రాదు,
అదేలే.
1600 రూపాయలు ఒక డోసు తెచ్చుకుంటే 2 ఎకరాలకు కొట్టుకోవచ్చు.
కొత్త మందు వాడాల్సిన అవసరం రాదు.
800 పడుద్ది ఎకరానికి అప్పుడు. అట్లాగా మీరు 60 రోజులు వచ్చిందాక అట్లా మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఫస్ట్ 30-40 రోజుల దాకా అరెకరానికే పట్టిద్ది, ఓకేనా? ఒక ఎకరం డోసు అంటే 2 ఎకరాలకు వస్తుంది. 40 రోజులు దాటిన కానించి ఇప్పుడు 3 ఎకరాలు ఉన్నోళ్ళు 2 డోసులు తెచ్చుకుంటే 3 ఎకరాలకు కొట్టుకోవచ్చు. అట్లాగా 60 రోజులు ఇప్పుడు చేను ఇంత ఎత్తు వచ్చిందాకా పెట్టుబడి అనేది తగ్గించుకుంటూ రావచ్చు. తర్వాత 70-80 రోజులు దాటిన కానించి ఇంకా డోస్ ఫుల్ డోసు కొట్టాలి. అప్పుడు వేరే మందులు కూడా దీంట్లో మళ్ళీ పురుగుకనో లేకపోతే ఇంకా ఎర్రనల్లికనో ఏదో ఒకటి కలుపుతూ ఉండాలా. అప్పుడు పెట్టుబడి కొద్దిగా పెరిగిద్ది.
అదేలే.
మనం చిన్నప్పుడు ఏదైతే తగ్గించుకున్నామో అది పెద్ద అయినాక దాన్ని కవర్ చేసుకుంటాం అనమాట.
కవర్ చేసుకోవడానికి ఉపయోగపడింది.
అట్లాగా మీరు ఒక పద్ధతి ప్రకారంగా చేసుకుంటే పెట్టుబడి తగ్గిద్ది, చేను కూడా ఆరోగ్యంగా ఉంటుంది మొత్తం. అది నికితా ఆయిల్స్. ఇప్పుడు అదే నువ్వు 90 రోజుల కాడి నుంచి వచ్చినప్పుడు అయ్యో 2000 పడుతుంది డోస్కి, 1600 డోస్ అంటుండ్రు, మళ్ళీ దోమ మందు అంటుండ్రు అది అని చెప్పి భయపడకూడదు. మీరు చేసేది ఏం లేదు.
అదే
ఇప్పుడు మీరు 90 రోజుల దాకా వేరే మందులు కొట్టారు, చేనంతా పాడైపోయి ఉంటుంది.
పాడైంది.
అప్పుడు దీంట్లో రేట్లు ఎక్కువ పడతాయి. అప్పుడు 1600 డోసు, మళ్ళీ విడి మందులు ఏదైనా కొట్టాలి దాంతోపాటు.
మార్చుకోవాలి కాబట్టి
కొట్టాను.
సో ఇది మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఫస్ట్ కా నుంచి వాడుకుంటే మీకు పెట్టుబడి కూడా తగ్గిద్ది అనమాట.
అదొకటి ఏమన్నా సన్న mudatha చూద్దామన్నా కాని రాదు.
లేదు.
చెట్టుకు రాదు. బొబ్బరి చెట్టు ఎక్కడన్నా ఉంటే అది విత్తనం ఫాల్ట్ అయి ఉండొచ్చు, లేకపోతే నేలలో ఏదైనా ఫాల్ట్ అయి ఉండొచ్చు. కానీ ఇంకా ఇప్పుడు ఈ చెట్టు ఉంది ఇట్లా ఆరోగ్యంగా పెరుగుతుంది, ఇంకా దీనికి mudatha అనేది ఉండదు. ఇంకా అసలు ఏ బెట్ట mudatha కానీ ఏ mudatha కూడా ఉండదు. ఇంకా ఈ మందు కొట్టిన 10-12 రోజుల దాకా,
మందు కొట్టి ఇంట్లో నిద్రపోవచ్చు గుండెల మీద చేసుకొని.
అదే 10-12 దాకా పని లేదు, అదే రాదు.
10-12 రోజుల దాకా నీకు mudatha రాదు చేలోకి.
ఒక్కసారి మందు కొట్టి గుండెల మీద చేసుకుని నిద్రపోవచ్చు.
హ్యాపీగా 10-12 రోజుల దాకా మీరు ఇటు చూసే పనే లేదు.
ఆ mudatha వస్తుంది, ఈ mudatha వస్తుంది టెన్షన్లు ఉండవు మెయిన్.
ఫస్ట్ సారి అయితే మేము కొట్టి మళ్ళీ ఎన్ని రోజులు 12 రోజులు దాకా అసలు వేరే మంది కొట్టాం. అదే ఇప్పుడు చూసారు కదా, అదే చేను 12 రోజులు అట్లా.
ఇప్పుడు ఆ చేలో ఏం ఇబ్బంది లేదు నీకు, బ్రహ్మాండంగా ఉంది.